నమస్కారం అండి అందరికీ, నానండి ఇలేజేరైనే. ఈ వీడియో ముఖ్యంగా సోషల్ మీడియా ఎవరైతే వాడుతున్నారో పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు శ్రద్ధగా వినాలండి. విషయం ఏంటంటే, ఆపరేషన్ సింధూర్కి బ్రేక్ పడిపోయిన తర్వాత భారతదేశం మొత్తము కోఆపరేషన్ పక్కూరు అనేది నడుస్తుందండి. ఆపరేషన్ సింధూర్లోట ఉగ్రవాదులతో పాటుగా వాళ్ళకి ఆశ్రయం ఇచ్చిన pakisthan వాడికి పంచిలు తడిపిందే కాకుండా మరికొన్ని దేశాలకి ముందు జాగ్రత్తకు కూడా అవకాశం ఇచ్చినారు భారతదేశం. భారతదేశంలోని మన వీర మహిళలు, జవాన్లు వీళ్ళందరూ కూడా. అయితే ఇది తట్టుకోలేని మన దేశంలోనే కొన్ని కుక్కలు వంకలేనమ్మ డొంకెత్తికిందని శాంతి సౌభాగ్యాల పేరుతోటి వీడియోలు చేసుకొని వాళ్ళు ఏడిపోయేదో వాళ్ళు ఏడిసినారు. ఇప్పుడు కోఆపరేషన్ పక్కూరు, ఇది మీకు తెలుసు కదా, కోఆపరేషన్ చేస్తాను పక్కూరికి, ఇది జరుగుతుంది. ఈ పని భారతదేశంలోని అన్ని రాష్ట్రాల పోలీసులు చేస్తున్నారు. pakisthan కి మద్దతుగా ఈ సోషల్ మీడియాలో అంట పోస్టులు పెట్టిన వాళ్ళని, pakisthan కి మన దేశ భద్రతకి సంబంధించిన విషయాలు అందజేసిన వాళ్ళని అందరినీ కలిపి ఇప్పటికి దాదాపు అరవై మంది పైగే కేసులు పెట్టింది, లోపలేసింది. ఇది లెక్కెట్టుకుంటే ఉత్తరప్రదేశ్లోని ఏకంగా ముప్పై మంది మీద కేసులు పెడితే, గుజరాత్లోన పద్నాలుగు, వెస్ట్ బెంగాల్లోన ముగ్గురు, హర్యానాలోన ఒక హర్యానాలోన ఒక మహిళా యూట్యూబరు, ఈవిడ చాలా ప్రమాదకారండి, ఈవిడ గురించి తర్వాత మాట్లాడుకుందాం మరొక వీడియోలోన. అలాగే మేరాట్లోన ముగ్గురు, తెలంగాణలోన ఒకరు, తమిళనాడులోన ఒక మహిళ ప్రొఫెసరు, కేరళలోన ముగ్గురు ఉంటే అందులోన ఒకడు జర్నలిస్ట్ అంట. అలాగే బీహార్లోన ఒకడు, రాజస్థాన్లో ఇద్దరు, ఇలాగా దేశవ్యాప్తంగా ఉన్న పోలీసులు ఒక్కొక్కరికి చెమట లెక్కదీస్తున్నారు. ఇక్కడ మనం గమనించాలండి, pakisthan కి మద్దతుగా పోస్టు పెట్టిన వాళ్ళు కానీ, pakisthan కి సాయం చేసిన వాళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా డబ్బున్నోళ్ళు కాదు, అందరూ మధ్యతరగతి జీవనం సాగించి బతికే వాళ్ళే. మీరు చూస్తే బీహార్లోని arrest అయినడు ఎలక్ట్రికల్ షాప్లోట పని చేసుకుంటున్నాడు. ఉత్తరప్రదేశ్లోని arrest అయిన కుర్రోడు సెలూన్ షాప్లోని పని చేసుకుంటాడు. పశ్చిమ బెంగాల్లోని కుర్రోడు బంగారం దుకాణంలోని బంగారం పని చేస్తాడు. గుజరాత్లోని కుర్రోడు ఇంజనీరింగ్ చదువుకున్నాడు. కేరళలో వ్యక్తి జర్నలిస్టు, తమిళనాడులోన ప్రొఫెసరు, తెలంగాణలోన బీబీఏ స్టూడెంట్, పంతొమ్మిదేళ్ళ పిల్ల.
వీళ్ళందరినీ చెడగొట్టింది ఎవరు అని అడిగితే మీరేంటి చెప్తారు నాకు తెలియదు, కానీ నేనైతే ఒకటే చెప్తానండి, పక్కాగా ఇలాంటోళ్ళు తయారవ్వడానికి కారణము మన మధ్యతరగతి ప్రజలు. అందులో నేను మీరు కూడా కారణమేనండి. నిజమేనండి. పేదోడు రోజంతా కష్టపడి పని చేసుకుంటాడు, డబ్బున్నోడు రోజంతా పని చూసుకుంటాడు. కానీ ఈ మధ్య తరహా జనాలు మాత్రము చేస్తున్న పని మధ్యలోనైనా వదిలేసి సోషల్ మీడియా పోస్టులు చూస్తుంటారు, యూట్యూబ్ చూస్తారు. అది తప్పని నేను అన్నాను, కానీ అలాంటి వాటి మీద అవగాహన లేకంట ఏది నిజము ఏది అబద్ధము అని విచక్షణ జ్ఞానం లేకంట చూసినోడు ఒక మతానికో లేకపోతే ఒక పార్టీకో కట్టుబడిపోతాడు. ఆడికి తెలియకంటే ఆడు కట్టు బానిస అయిపోతాడు. ఆడికి నచ్చని నిజాలు వచ్చినప్పుడు తట్టుకోలేక ద్వేషం పెంచుకుంటాడు. మిత్రులారా, మీకు తెలిసిన ఒక మాట, జోకర్బర్గ్ తయారు చేసిన ఫేస్బుక్ ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది వాడే దేశము భారతదేశము. ఐదు వందల ఎనభై ఒక్క మిలియన్ల జనం వాడుతున్నారు, నాతో సహా. అంటే యాభై కోట్లు పైమాటే. అయితే ఇందులోన పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి ఇరవై నాలుగేళ్ల వయసు పిల్లలే ఇరవై ఒక్క కోట్ల మంది ఉన్నారు. యాభై ఐదు దాటిన వాళ్ళు ఒక్క శాతమే ఉన్నారు. ఈ తేడా ఎందుకు చెప్పానంటే ఆలోచన, విషయ పరిశీలన, తర్కము ఇవి కనీసం ముప్పై దాటిన వయసు వాళ్ళకే వస్తాయి. ఒక్క ఫేస్బుక్ మాత్రమే కాదు, భారతీయ యువతను నాశనం చేసి సోషల్ మీడియా ప్లాట్ఫారంలో ఎన్నో ఉన్నాయి. అవి మీ పిల్లల జీవితాలని మింగేస్తున్నాయి. మీకు మరొక విషయం తెలిసిన, మన భారతదేశం యువతను దృష్టిలో పెట్టుకొని కొన్ని దేశాలు క్రికెట్ యాప్లు, బెట్టింగ్ యాప్లు, ప్యాకెట్ యాప్లు లాంటి యాప్లు తయారు చేస్తున్నాయని తెలుసు కదా. ఆ మాయలో పడే మీ బంధువో స్నేహితుడో ఆత్మహత్యలు కూడా చేసుకున్నాడని తెలుసు కదా. అలాగే ఫ్రీగా ఇన్స్టాల్ చేసుకునే అవకాశం ఉన్నదని ఈ ఎడాపెడా ఈ సోషల్ మీడియా వాడుతున్న వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు. ఇక్కడ మీకు మరొక విషయం చెప్పాల. మన దేశంలోన, మన ఫేస్బుక్లోన, మన ఫ్రెండ్ లిస్టులోన ఉన్న పుల్లారావో ఎల్లారావో మన దేశం వాడు కాదు, ఆడు చైనా వాడో నైజీరియా వాడో అనే విషయము మీకు తెలిసిన. ఆడు మిమ్మల్ని తన పోస్టులతోటి దేశద్రోహిగానో పేకాట పిచ్చోడుగానో మీ పిల్లల్ని మార్చేస్తున్నాడని మీకు తెలిసిన. నిజమండి ఇది. రెండు వేల ఇరవై మూడులోన భారతదేశంలోని ఫేస్బుక్ చైనాకి చెందిన దాదాపు ఐదు వేల ఫేస్బుక్ అకౌంట్లు డిలీట్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులోన నైజీరియాకి చెందిన ఫేక్ అకౌంట్లు ఆ అరవై మూడు వేల ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు తొలగించింది.
కాబట్టి తల్లిదండ్రులు మీ పిల్లల భవిష్యత్తు మీ పిల్లల మొబైల్ ఫోన్ల మీద ఆధారపడి ఉన్నది, స్మార్ట్ ఫోన్ల మీద ఆధారపడి ఉన్నది. ఇలాంటి ఈ మీడియా యాప్లో, ప్లాట్ఫారంలో ఇలాంటి కుల, మత, ప్రాంతీయ, దేశ పార్టీల ద్వేషాన్ని నింపి తీవ్రవాదము ఆ పైన ఉగ్రవాదం వైపు దారి చూపిస్తుంది. కాబట్టి అలాంటి వాడి ముందు మీ పిల్లలకి విచక్షణ జ్ఞానము ఎంత ఉన్నదో దాని ఆధారంగా స్మార్ట్ ఫోన్లు ఇవ్వండి. మీ పిల్లల్ని కోఆపరేషన్ పక్కూరులోన బుక్ అవ్వకంట జాగ్రత్త పడండి. ఉంటానండి, నమస్కారం. జై హింద్, జై భారత్.